కేసు గెలిచినందుకు అంతా కృషి చేసుకుంటుంటే నువ్వేమిటి ఎవడో పోయినట్టు పెట్టి నాకు మందు తాగాలని లేదు ఆ మరి లారీ డ్రైవర్ బాలమురళి ఉంది వాడి నెత్తురు ఏమైనా అత్తరా కావలసినప్పుడలా చొక్కాకి రాసుకోవడానికి అయినా ఇప్పుడే కదా చిత్త కొట్టి బొక్కలో పెడితే నా బయటికి తెచ్చాను బయటకు తెచ్చాను రంగనాయకుడు అవును రాయుడు గారు డిఫెన్స్ గారు చెప్పినట్టు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండటం మంచిది టైం బాగులేనప్పుడు తాడే పామి గుర్తు చార్మినార్ అంత బాడీ ఉండగానే సరిపోదయ్యా చటాక్ బ్రెయిన్ కూడా ఉండాలి ఆ బాలమూల్లి గారికి ఎడాపెడా కలెక్టర్ ఎస్పీ ఉన్నంత కాలం తలకాయ కాదు కదా పడి గుండి కూడా దేకలేదు వాణ్ణి దెబ్బ కొట్టాలంటే కావాల్సింది కండ కాదయ్యా బుర్ర అని చేత నా మాట విని ఆ లారీ డ్రైవర్ గారి సంగతి మర్చిపోయి హాయిగా మందు కొట్టి పడుకో మిగతా సంగతి నేను చూసుకుంటాను ఐడి గారు ఏమిటిది బుర్ర కావాలి ఆ రోజే వెధవని కాల్చి పారేసుంటే ఇంతవరకు హలో ఆ కవర్ నేనే ఇచ్చా అది మీ వాచ్మెన్ చేతికి ఇచ్చి మూడు నిమిషాలై మూడు నిమిషాల్లో కిడ్నాప్ చేసిన మీ పిల్లల్ని తీసుకుని పది కిలోమీటర్ల దూరంలో ఉంటాను మాట్లాడింది తెలీదు మన పిల్లలు ఎవరో కిడ్నాప్ చేశారు ఏమిటి మీరు చేస్తున్న పని ఇక నీతులు వినే ఓతుగా నాకు లేదు లలిత ప్లీజ్ వాళ్ళ చేతుల్లో మన పిల్లల ఉన్నాయి చేతులు కట్టుకొని కూర్చుంటే మన చేతులతోనే వాళ్ళ సవాలు పాత పెట్టిస్తాడా దుర్మార్గం లలిత ఎస్పీగా నేనేం చేయగలిగాను కలెక్టర్ గా నువ్వేం చేయగలిగాను చేతనైతే తల్లిదండ్రులుగా కాపాడుకుందాం వాళ్ళ డిమాండ్ చెప్పు ఊరు బయట మామిడితో దగ్గర రమ్మన్నారు కమా హలో బుద్ధిగా వచ్చారన్న మాట వరకి అందనంత దూరంలో ఉన్నాను మాజీ ఎస్పీ రండి ఇంకొంచెం ముందుకు రండి ముందుకొస్తే ఇప్పుడే తవ్వి పుడ్చి పెట్టిన గొయ్యి మీకు కనిపిస్తుంది మీ భార్యాభర్తలిద్దరూ సరదాగా బొయ్యి తవ్వండి అందులో మీ అబ్బాయి అమ్మాయి శవాలుగా కనిపిస్తారు కమాన్ ఉద్యోగం పోగొట్టాడన్న కక్షతో లాయర్ ని ఇంత దారుణంగా చంపారన్నమాట ఎవరో కావాలని మమ్మల్ని ఇరికించారు మా పిల్లల్ని కిడ్నాప్ చేసి డోంట్ టాక్ సెన్స్ మీ పిల్లలిద్దరూ మీ ఇంట్లోనే ఉన్నారు నేను ఇప్పుడే చూసి వస్తున్నా రెడ్డి హ్యాండెడ్ గా దొరికిపోయారు కాబట్టి మీరు ఈ డ్రామా ఆడుతున్నారు తొందరపడి ఒక ఫస్ట్ క్లాస్ క్లాస్టెప్ మీద నిన్న వేస్తే మీరు న్యాయం ముందు తల దించుకోవాల్సి వస్తుంది కళ్ళ ముందు శవం పక్కన మారణాయుధాలు పెట్టుకుని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తారా సార్ మీరు అడ్రస్ జారీ చేస్తే భార్య కలిపి వేస్తాను సంఖ్య మా పిల్లల్ని ఎత్తుకుపోయినట్టు నటించి ఇందులో వాళ్ళ సవాలున్నాయని నమ్మించి ఆ గుడివాడ రౌడి మమ్మల్ని అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు సారీ చట్టం ముందు ఎవరైనా ఒకటే మీ పిల్లలు బతికే ఉన్నారన్న నిజాన్ని మీకు చూపించాకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తాం ఇప్పుడైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చా తెలివి గల గుడివాడ రౌడీ గారు అచ్చు తప్పు గుడివాడ రాయుడు గారు అదే రాయుడు గారు కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఏమి ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మర్డర్ కేసులో కలెక్టర్ ని ఎస్పీని ఇరికించేశారు వారేవాళ్ళు పోలీసు వాళ్ళకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు గుండాలకు భయపడాల్సి వచ్చింది ఎప్పుడు ఏ కేసులో ఎరికిస్తారో అర్థం కాకుండానే అచ్చు తప్పు ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్ లో నన్ను సస్పెండ్ చేయించారు గుర్తుందా కాఫీ తాగుతారా అఫ్ కోర్స్ నా అకౌంట్ లోనే పోనీ టీ తాగండి మీరు మా అతిథులు విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా మేడం ఇస్ నాట్ యువర్ కలెక్టర్స్ ఆఫీస్ కొంచెం తగ్గి మాట్లాడండి వద్దంట గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ లా అండ్ ఆర్డర్ ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి ఆపండసాయి గారు ఈ వంద గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను అయితే ఏం కింగ్ని అడుగునా మీరు చేసిన చండాలన్నీ డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను అసలు విడిపిస్తాను అన్నా దయచేసి పిలుపులో వర్షం మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు తమరు ఎందుకు వచ్చారో చెప్పండి నల్ల కోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం నేను ఎందుకు వచ్చానో తెలుసా నల్లకోటు మాట లేని జబులు వినకపోతే విడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి ఇవి ఓ బెయిల్ పేపర్ నేను హంతకురాళ్ళని ప్రభుత్వం సంఖ్య వేయించింది నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు ఈ గవర్నమెంట్ బంగళాలు మరి ఆ బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా కాళ్ళ మీద కాలేసుకుని కూర్చునే కలెక్టర్ అమ్మ చాప్ మీద పడుకోవాల్సి వచ్చిందంటే దానికి కారణం నేనే అయ్యాను నా లారీ అమ్మి ఇల్లు కొని పెడతాను ఆవిడ కావాల్సింది ఇల్లు కాదు పోయిన పరువు తిరిగి తీసుకురావాలి కలెక్టర్ పేటలో దయవేరు పేట నా డత్తి మీద పిడుగుపడ్డాడు కదేటి ఎలా ఉంది దెబ్బ అది పిడికిలా పిడిగా నిజం చెప్పకపోతే పుచ్చకాయ పగులుతుంది చూసావా అలా పగులుతుంది పావులని నన్ను బాబు చెప్పు కలెక్టర్ గారిని మర్డర్ కేసులో ఎరికించింది ఎవరు తెలియదు నన్ను కొట్టను నీకో వరం ఇస్తాను ఈడు నిన్ను సుఖంగా చంపుదామనుకుంటున్నాను ఆ లారీ ఫ్రంట్ టైర్ కింద పడి చేస్తావా బ్యాక్ టైర్ కింద పడి చేస్తావమ్మో హ్యాండిల్ బార్ పెట్టి కొట్టి చంపరా ఆయన పెట్రోల్ పోసి తగలబెట్టరా నీకేది ఇష్టం ఆయ్ బాబు నా పాడుపొట్ట వచ్చింది కదండి